శరణ్యార్యపదాశ్రితం వైరాగ్యజలధిం వందే రంగరామానుజం మునిం. శ్రీవానశైలగురుపాద సరోజభృంగ సంపత్కుమార సుతవేంకటలబ్ధబోధం శ్రీరామతీర్థవరకాశ్యపరంగసూనుం శాంతం శరణ్యగురుశేఖరం ఆశ్రమేహం. ఈరోజు మనకి 8వ పాసురం, 9వ పాసురం, నిన్న 8వ పాసురం మనం సేవించలే, ఈరోజు 8వ పాసురం. మొత్తం 2 పాసురాలు మనం సేవించుకోవాలి. ఈరోజు పాసురంలోని గోదాదేవి తూ మణి మాడత్తు అని తన అత్త కూతురు మామాన్ మహలే మణిక్కదవంతాల్ తిరవాయ్ అని చెబుతూ తన యొక్క అత్త కూతురు అనేటువంటి ఒక గోపికను లేపుతుంది. ముందుగా సంక్షిప్తంగా నిన్నటి పాసురం ఒకసారి మనం అనుసంధానం చేద్దాం. నిన్న పాసురంలో ఏం చెప్పిందంట? అమ్మా, తూర్పు దిక్కునేమో మొత్తం అంతా తెల్లారిపోతుంది, తెల్లవారుజాము అయిపోతుంది. మరియు ఎక్కడైతే ఈ యొక్క గేదెలు ఉంటాయో ఆ గేదెలన్నీ ఉదయాన్నే మంచు కమ్మిన ఉన్నటువంటి గడ్డిని మేయడం కోసమేమో వాటి వాటి యొక్క పొలంలోకి వెళ్ళిపోయి గడ్డి మేయడానికి వెళ్తున్నాయి. మరియు మేమందరం కూడా కృష్ణ పరమాత్మను పొందడమే ముఖ్య ధ్యేయంగా పెట్టుకున్న మేము కృష్ణ పరమాత్మను పొందడం కోసం మేము వెళ్తూ ఉండగా మాకు మరిచి మా గోష్ఠిలోని నాయకురాలు మరియు కృష్ణ పరమాత్మ అంటే మిక్కిలి ఆర్తి కలిగినటువంటి వారైనటువంటి గోపికను పట్టుకుని వెళ్లకుండా మా యొక్క పూజ పరిసమాప్తి అవ్వదు. కాబట్టి నీ యొక్క ద్వారము బయట నించొని స్థిరముగా నీ యొక్క రాక కొరకై మేమందరం వేచి ఉన్నాము అని, ఇంకా దేవాది దేవుడు అఖిలాండ కోటి బ్రహ్మాండ నాయకుడు అయినటువంటి ఆ యొక్క కృష్ణ పరమాత్మ యొక్క గొప్ప గుణముల్ని పాడాలి. అలాంటి వాడు ఒకానొక సమయంలో కేశి అనే రాక్షసుని సంహరించాడు. ముష్టికాసురుడు, చాణూరుడు అనేటువంటి ఇద్దరి రాక్షసులతోనేమో మల్ల యుద్ధం చేసినటువంటి వాడు. అటువంటి గొప్పదైనటువంటి ఆ శ్రీమన్నారాయణ యొక్క గుణములను కీర్తిద్దాము అని నిన్నటి పాసురంలో గోదాదేవి చెబితే, ఈరోజు పాసురంలోని నవవిధ భక్తులు నవవిధ సంబంధాల గురించి చెప్తూ ఉన్నారు. ఒక్కసారి పాసురం చదువుకుందాం. తూ మణి మాడత్తు చుట్టుం విలక్కెరియ తూపం కమజత్తున మేల్ కన్వలరం மாமான் மகளே மணி கதவந்தால் திரவாய் மாமீர் அவளை எழுப்பீரோ உன் மகள்தான் உமையோ அன்றிச் செவிடோ அலந்தலோ ஏம பெருந்தையில் மந்திரப்பட்டாலோ மாமாயன் மாதவன் வைகுந்தன் என்றென்றோ நாமம் பலவும் రెంబావాయ్. ఈ గోపిక ఎలాంటి భవనంలో పడుకుందంట? నిన్నటి వరకు ఉన్న గోపికలు ఒక తీరు, వాళ్ళు సామాన్యమైనటువంటి భవనాలే. ఈరోజు గోపిక ఎలాంటి భవనం అంట? తూ మణి మాడత్, 9 రకములైనటువంటి మణులు అన్నీ ఆవిడ యొక్క, అంటే నవరత్నాలన్నీ ఆవిడ యొక్క భవనానికే అంటుకుని ఉన్నాయా, లేదా నవరత్నములతో కూడినటువంటి తలుపులు కలిగిన లేదా ఆ గోడలు కలిగినటువంటి గొప్పదైనటువంటి భవనంలోని శయనిస్తూ ఉందంట ఈరోజు గోపిక. మనం ఇది పైనున్న అర్థం, అంటే పైన ఆ పైన ఉన్నటువంటి అర్థం తూమని మాట అంటే 9 రకమైనటువంటి మణులతో కూడినటువంటి దాని మీద భవనంలో శయనిస్తున్న గోపిక అని. అసలైన సంబంధం ఏమిటో తెలుసా? 9 రకములైనటువంటి సంబంధములతో భగవంతుణ్ణి అనుభవిస్తున్నటువంటి గోపిక అని ఆంతరిక అర్థం. ఏమిటా 9 రకములైనటువంటి? మనకి భగవంతుడికి 9 రకములైనటువంటి బంధాలు ఉన్నాయంట. మొదటి సంబంధాన్ని ఆత్మ శరీర సంబంధం. మొదటి సంబంధం ఏమంటారు?
శరీరం,
రెండో సంబంధాన్ని పితా పుత్ర సంబంధం. రెండో సంబంధం ఏమిటి?
తల్లి కూతురు,
పిత పుత్ర. మూడో సంబంధాన్ని రక్ష్య రక్షక సంబంధం. మూడో సంబంధం ఏంటి? రక్ష్య రక్షక సంబంధం. నాలుగో సంబంధాన్ని శేష శేషీ సంబంధం. ఏంటి? శేష.
శేష.
ఆ ఐదో సంబంధాన్ని భార్య భర్త సంబంధం. ఐదో సంబంధం ఏంటి? ఆరో సంబంధం జ్ఞాత జ్ఞేయ సంబంధం. జ్ఞాత జ్ఞేయ సంబంధం. ఏడవ సంబంధం స్వ స్వామి సంబంధం. స్వ స్వామి సంబంధం. ఎనిమిదోది ఆధార ఆధేయ సంబంధం. ఎనిమిదో సంబంధం ఏంటి? ఆధార ఆధేయ. తొమ్మిదో సంబంధం భోగ్య భోతృ సంబంధం. ఏమిటి సంబంధాలు? మనము నిజంగా చదువుకుంటున్నా, ఏమండి నాకు తలనొప్పి వచ్చిందండి, ఏమండి నాకేమో ఈరోజు నీరసంగా ఉందండి. రే బాబు, నీకు నీరసంగా ఉండడం కాదు, నీ శరీరానికి నీరసంగా ఉంది. నీకు తలనొప్పి రాలే, నీ శరీరానికి తలనొప్పి వచ్చింది. నువ్వు అంటే ఏమిటో తెలుసా? ఇక్కడ ఈ శరీరం నీది కానిది ఏమిటో తెలుసా? లోపల ఉన్నది ఆత్మ. భగవంతుడికి మనకి సంబంధం ఏమిటంట, ఆయన నిత్య ఆత్మ. ఆయనకి అసలు ఎటువంటి ఒక పరత అంటే ఆయన ఓన్లీ పరతత్వమే కలిగినటువంటి వాడు. మనం పరతత్వం తప్ప అన్నీ కలిగినటువంటి వాళ్ళం మనం. అలాంటి ఆయనదేమో మనదేమో శరీరం అయితే ఆయనదేమో లోపలున్న ఆత్మ. ఇది ఆయనకి మనకున్న సంబంధం. ఆయన తండ్రి అయితే మనమందరం ఆయన యొక్క బిడ్డలం. అది రెండో సంబంధం. మూడో సంబంధం, ఆయన రక్షించేవాడు, మనం రక్షణ కోసం వేచి ఉన్నటువంటి వాళ్ళం. ఇంకోటి ఏంటంటే మనల్ని అందరినీ అనుభవించడం కోసం ఆయన శేషిగా ఉంటే, మనమందరం ఏంటంట, ఆయన ఎప్పుడు మనల్ని అనుభవిస్తాడా అని వేచి ఉండేటువంటి శేషభూతులం మనమందరం. ఆయనేమో భర్త అయితే మనమందరం భార్యలం. పురుషుడా స్త్రీయా సంబంధమే లేదు లోకంలో. ఆయన ఒకడే ఒకడు పురుషోత్తముడు, మనమందరం వారి భార్యలమే.
పురుషోత్తముడు.
అందుకే మనమందరికీ సమాశ్రయం అని చేస్తుంటారు. ఆ సమాశ్రయం అయిన తర్వాత మనందరికీ రామానుజ దాసుడు లేదా రామానుజ దాసి అని పేరులో చేకూరుస్తారు. ఎందుకంట భర్త ఎలా అయితే భార్యకే సొంతమో, భార్య ఎలా అయితే భర్తకు మాత్రమే సొంతమో, ఈ శరీరం ఎప్పుడైతే భగవంతుడితో సమాశ్రయణం పొందిందో ఆ పెరుమాళకే సొంతం. భర్త ఏం చేస్తాడు? పెళ్లి సమయంలో పాపిడిన బొట్టు దిద్దుతాడు పెళ్ళి అయిన వెంటనే. అలా శ్రీమన్నారాయణుడు నేను భార్యాభర్తలను చెప్పుకోవడం కోసం ఆచార్యులు ఏం చేస్తారు? మనకి బొట్టు దిద్దుతారు 3 నామాలు. పరమాత్మ నాకు సంబంధంగా భర్త ఏం కడుగుతాడు? మంగళసూత్రాన్ని మెడలో కడతాడు. ఆచార్యులు మనకి ఏం చేస్తారు? మెడలో తులసిమాల వేసి నువ్వు నారాయణుడికే సొంతము అని మెడలో తులసిమాల వేస్తారు. భార్య భర్తలకు గుర్తుగా అనేక అనేక ఆభరణాలు వేయించుకుంటారు, మట్టలని, మంగళసూత్రములని. భార్యాభర్తలకు గుర్తుగా శంఖచక్రములనే గొప్ప ఆభరణాలు వేయిస్తారు. అలాంటి భార్యాభర్త సంబంధం ఉందంట. ఇంకేంటంట? జ్ఞాత జ్ఞేయ సంబంధం. ఆయన జ్ఞానాన్ని ప్రసాదించేవాడైతే మనం ఆ జ్ఞానాన్ని ప్రసాదంగా పొందేటువంటి వారం. అందుకే కృష్ణం వందే జగద్గురుం అని చెప్పాం.
జగత్
ఆయన నీకో నాకో కూనూరు ప్రజలకో విశాఖపట్నం ప్రజలకో భారతదేశం ప్రజలకో కాదు, మొత్తం జగత్తుకి గురువు ఆయన. అందుకే ఆయన మనం ఆయన నుంచి వచ్చే జ్ఞానాన్ని పొందేటువంటి వారం. ఆయన నిత్యము జ్ఞానాన్ని ఇచ్చేటువంటి వాడు. ఇంకేంటంట? స్వామి సంబంధం. ఆయన మనందరికీ స్వామి, మనమంతా ఆయనకి సొత్తులం. మనమందరం ఏమవుతాం? స్వామికి సొత్తులమంట. ఆయన మనమందరం. ఇంకో సంబంధం ఆధార ఆధేయ సంబంధం. మనం ఆయన పైన ఆధారపడి ఉన్నటువంటి వారం. వారు మనం, ఆయన మనందరికీ ఆధారం, మనం ఆయనే ఆధారంగా ఉన్నటువంటి వారం. ఇంకోటి భోతృ భోగ్య సంబంధం. ఆయన ఈ సంబంధం అనేది ఈ భూమి మీద కలగదు. ఎక్కడ కలుగుతుంది? పరమపదంలో కలుగుతుంది. ఇప్పుడు మనమంతా ఈ శరీరాన్ని విడిచిపెట్టి ఆత్మరూపంలో భగవంతుడి యొక్క సన్నిధానానికి వెళ్ళిన తర్వాత పరమపదంలోని అర్చిరాజ మార్గంలో చెప్తారు. అర్చిరాజ అని ఒక గొప్ప గ్రంథం. ఆ గ్రంథంలో ఏం చెప్తారు? ఈ చేతనమైనటువంటి ఆత్మలన్నీ అచేతనంగా పడి ఉంటే భగవంతుడు ఎక్కడ ఏ వాటికి వెళ్తే ఆ వాటికి ఉపయోగపడేటట్టుగా ఈ యొక్క చేతనాత్మలన్నీ చేకూరుతూ ఉంటాయంట. ఈ రోజు భగవంతుడు మంచిగా అగో కింద ఉన్నటువంటి గరుత్మంతుడిని రక్షిద్దానికి వెళ్దాం అనుకున్నాడు అనుకోండి, ఈ ఆత్మలన్నీ ఏమవుతాయంట? భగవంతుడు పాదరక్షలుగా ఒకరైపోతారంట, భగవంతుడు వాహనంగా మరొకరైపోతూ ఉంటారంట. అలా ఆయనేమో మనందరినీ భోగ్యత్వాన్ని, మన నుంచి భోగ్యత్వాన్ని అనుభవించడానికి పుట్టినవాడు. మనం ఆయన ఎప్పుడు మన భోగ్యత్వానికి చేకూరుతాడా అని కూర్చున్నటువంటి వారం. అలా నవవిధ సంబంధాలు, 9 రత్నాలు కాదు, నవవిధ సంబంధాలు అనుభవిస్తూ కూర్చుందంట. తూ మణిమాళత్తు చుత్తుం విలక్కెరియా, ఇంకేమన్నదంట? మణులతో కూడి ఉన్నటువంటి, మొత్తంగా ఉన్నటువంటి మణులతో కూడి ఉన్నటువంటి ఆ యొక్క భవనంలోనేమో చుట్టూ విలక్కెరియా, చుట్టూ విలక్ అంటే ఏమిటి? దీపములు ఉన్నాయంట. తూపం కమహతునమేల్ కన్వలరం, అద్భుతమైనటువంటి మంచి పరిమళమైనటువంటి ధూపం కూడా వస్తుందంట. ఇంకేందన్నారంట? మామాన్ మహలే మణిక్కదవంతాల్ తిరవాయ్, మాకు అర్థమైంది నువ్వేం చేస్తున్నావు, విలక్కులో ధూపాన్ని ఆస్వాదిస్తూ పరమాత్మ అనేటువంటి అమృత రస పానాన్ని అనుభవిస్తూ ఉన్నావు, అందుకే నువ్వు లోపల నుంచి బయటికి రాలే. ఇంకేం చెప్తుందంట? మామాన్ మహలే మణి కదమంతాల్ తిరవాయ్. ఈరోజు ఏం చెప్తుందంట? మామాన్ మహలే, ఇందాక చెప్పాను కదా, ఓ అత్త కూతురా అని చెప్తుంది. ఈరోజు గోపిక, నిజంగా చెప్పాలంటే గోపికలు ఎక్కడో ఉన్నటువంటి వారు, ఈవిడేమో ఏదో ఆ వాళ్ళేమో ద్వాపర యుగం, వీళ్ళేమో కలియుగం, వీరిద్దరికి సంబంధం లేదు. కానీ గోదాదేవి చూడండి, మనకి డెమోక్రసీలో for the people, by the people, to the people అంటూ ఉంటారు చూడండి. అలా ఇక్కడ ఉన్నటువంటి ఈ గోదాదేవి ఏం చేస్తుందంట? గోపికల వలె, గోపికల కొరకు, గోపికల కోసం చేస్తుంది ఈవిడంతా. అందుకే నిజంగా చెప్పాలంటే ఈవిడ బ్రాహ్మణ స్త్రీ, గోపిల్లా కొప్పు ధరించింది. నిజంగా చెప్పాలంటే ఈవిడ ఒక విష్ణు చిత్తుని యొక్క కుమారుడు. నిజంగా చెప్పాలంటే తెల్లవారుతుంది అని చెప్పడం కోసం వీళ్ళు బ్రాహ్మణులు కాబట్టి ఏం చేయొచ్చు, అగో ఉదయం సూర్యోదయం అవుతున్న యజ్ఞయాగాదులు చేస్తున్నారని చెప్పవచ్చు, అగో సూర్యోదయం అవుతుంది వేద పండితులందరూ సుప్రభాతం చెప్తున్నారని చెప్పవచ్చు. ఇలాంటివి ఏం చెప్పలే. గోపికా స్త్రీలు ఎలా ఆలోచిస్తారో అలా ఏమని చెప్తుంది? ఆవులు వస్తున్నాయి, కోయిళ్ళు కూస్తున్నాయి, మణులు అన్నీ ఉన్నటువంటి గేదెలేమో ఆ యొక్క ఆహారం కోసం వెళ్తున్నాయి, ఆ గరుత్మంతుడు, ఆ యొక్క గరుత్మంతుడి మీద ఊరేగుతున్నటువంటి శ్రీమన్నారాయణ ఏమో శంఖం ఊదుతూ నిద్ర లేవడానికి సిద్ధంగా ఉన్నాడు, మునులందరూ హరిహరి అని అంటున్నారు అని చెప్తున్నారు. కానీ తన స్టాండర్డ్ని, తన యొక్క ఔన్నత్యాన్ని దించి గోపికలు ఎలా అయితే ఆనాడు భగవంతుణ్ణి కృష్ణ పరమాత్మని పొందడం కోసం చేశారు. అలాగా మరి గోపికలలా తను మారాలంటే గోపికలతో సంబంధం పెట్టుకోవాలి కదా. ఇందాక 9 విధముల సంబంధం అన్నారు కదా, మరి గోపికలతో సంబంధం అంటే ఏం పెట్టుకోవాలి? అన్నిటికన్నా ఎంతో ఆత్మీయంగా ఉండే సంబంధం కాబట్టి మన ఇద్దరం మరదల్లం. అందుకే మామాన్ మహలే ఓ అత్త కూతురా అని లేని గోపికను కూడా తనే భావించుకుని చెప్పుకుంటుంది ఈరోజు గోదాదేవి. మణి కడవన్ తాయ్ తిరవాయ్. ఏం చేసిందంట? మరి మణులు అన్నీ ఉన్నాయి కదా, మంచిగా తాళాలు వేసుకొని మంచిగా ఆ కవాటంని పట్టుకొని, మరి అంతే కదా, డబ్బు లేనివాడు అనుకోండి శుభ్రంగా ఎలా ఉన్నా పోలేదు అని తాళం వేయకుండా నేను వెళ్ళిపోవచ్చు. మంచిగా దుడ్డు శుభ్రంగా ఆ యొక్క ఇంట్లో ఉంటే ఏం చేస్తారు, 10 తాళాలైనా వేసి వెళ్తాం అంతే కదా. అందుకే మంచిగా తాళములు వేసుకుని, నిన్నటి వరకు ఏం చెప్పారు, నీ యొక్క కవాటములు తీయు, కవాటం తీయు అన్నారు, కానీ తాళాలు తీయు అనలే. ఇప్పుడు ఏం చేసింది, తాళాలు వేసుకొని పడుకుని కృష్ణ పరమాత్మను అనుభవిస్తుంది. అందుకే నీ మనులతో ఉన్నటువంటి నీ యొక్క కవాటముల యొక్క తాళములు తెరిచి మామీర్ అవళే ఎలుపీరోను బయటకు వచ్చమ్మా ఓ అత్త కూతురా అన్నారు. ఉన్మహల్దాన్ ఉమయో. ఇంత చెప్తున్నా ఈ గోపిక ఏం చేస్తుంది, లేవట్లే. ఇంకా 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 కృష్ణ పరమాత్మ అనేటువంటి ధూపాన్ని శిరస్సు ఒళ్ళంతా అమరి ఉండి ఆస్వాదిస్తూ ఉండిపోతుంటే ఈ ఉండి ఇంకా రాకపో ఇందాక వాళ్ళు నిన్నటి పాసురంలో ఆవిడ అంటుంది, ఏమని అంటుంది, అమ్మా సూర్యోదయం అవుతుంది, తెల్లగా అవుతుందని చెప్పారు కదా, నిజంగా లేదు లేదు. ఇందాక అంతకుముందు పాసురంలోని ఏమని చెప్పారంట వాళ్ళు, అయ్యా తేషముడయాయ్ తిరవేలోరంబావాయ్ అన్నారు కదా.
పక్షులు, భరద్వాజ పక్షులు.
తేషము అంటే ప్రకాశం అన్నారు కదా. మీరు ముఖాలు అటుపక్క చూపించుకున్నారేమో, మీ ముఖ ప్రకాశం సూర్యుడి మీద పడి ఆ యొక్క సూర్యుడు ప్రకాశిస్తున్నాడేమో అని ఆవిడ బదులిచ్చింది. మీరు వెళ్ళిపోతున్న అమ్మ మేము వెళ్ళిపోతుంటే మేము ఆగేమా అన్నారు నిన్నటి గోపికలు. అయితే మీరు వెళ్ళిపోతున్నారు కదా, అయితే నా కోసం మీరు ఆగలే, మీరు వెళ్ళిపోతే ఏదో పరతత్వంలో ఆగారు అని అనుకుంటుంది నిన్నటి గోపిక. జవాబేనా ఇస్తుంది. ఈరోజు గోపిక అసలు జవాబు కూడా ఇవ్వట్లే, పడుకోని మొద్దు నిద్రలో ఉంది. అందుకే ఏమంటున్నారంట, ఉన్ మహల్దానుమయో అన్నిచ్చివిడో అనందలో ఏమ పెరుంద ఎల్ మందిర పట్టాలో. అమ్మా నువ్వేమైనా చెవిటి దానివా, వినబడట్లే మరి ఏమిటి అంతే కదా. ఉన్ మహల్దా ఉమయో, నువ్వు మూగదానివా ఏమిటి? అసలు ఇప్పుడు వరకు మేము ముగ్గురు గోపికలు లేపాం, నువ్వు నాలుగో దావిడివి. నిజంగా చెప్పాలంటే నువ్వు మాట్లాడాలి కదా, నువ్వు మాట్లాడట్లేదు, పలకట్లేదు, మా శబ్దాలు కూడా నీకు వినబడట్లేదంటే ఉన్ మహల్దాన్ ఉమయో, నీకు మాటలు లేవు, నువ్వు మోగదానివే అయి ఉండవచ్చు. అన్రి చెవిడో, నీకు చెవిటేమైనా ఉన్నదా? అనందలో ఏమాత్రమైనా ఈ మాత్రం కొంచెం పిచ్చేమైనా ఉన్నదా? ఏమ పెరుంద ఎల్ మందిర పట్టాలో, అమ్మా ఏమైనా కొంచెమైనా దయ మా మీద కురిపించి మందిరం నుంచి నీ యొక్క ఆ యొక్క మందిరం నుంచి పట్టాలో బయటకు వచ్చి మామాయన్ మాధవన్ వైగుందన్ నెండ్రన్రు మాయలు చేసేవాడు మాధవుడు. అంటే మాధవి అని అమ్మవారికి పేరు. ఎందుకు మాధవి అయిందంట? అద్భుతమైనటువంటి పుష్పం వంటి సౌందర్యం కలిగినటువంటి ఆవిడ కాబట్టి ఆవిడకి మాధవి అని పేరు. అటువంటి మాధవిని పెళ్లి చేసుకున్నాడు కాబట్టి ఆయనకి మాధవుడు అని పేరు వచ్చింది.
మాధవుడు
అలా అమ్మా మాధవుడు సాక్షాత్తు లక్ష్మీదేవికి భర్త అయినటువంటి వాడు, మాయలు చేసేవాడు. అంటే మాయ అంటే విచిత్రమైనటువంటి చేష్టితములన్నింటినీ, అంటే అబ్నార్మల్ థింగ్స్, ఉన్నదానికన్నా కొంచెం విచిత్రమైనటువంటి పనినేమో మాయ అంటారు. కాబట్టి అనేక అనేక మాయలు చేసేటువంటి వాడు మాధవుడు. వైకుంఠం అని మరియు ఇంకేమన్నారంట, వైకుంఠంలోని నిత్య నివాసం ఉండేటువంటి వాడు అయినటువంటి ఆ యొక్క శ్రీమన్నారాయణ యొక్క నామం పలవం నవిండ్రు ఏలోరెంబావాయ్. అటువంటి శ్రీమన్నారాయణ యొక్క నామాన్ని నవిండ్రు ఏలో కీర్తిద్దాం.
నామాన్ని
నిన్నటి వరకు పాట పాడుదాం అన్నది, ఈరోజు ఏం చేద్దాం అన్నది?
ఆయన నామాన్ని
ఆ నామాన్ని కీర్తిద్దాం. అంటే పాడడం అంటే ఉన్నది ఉన్నట్టుగా, కీర్తించడం ఏంటంటే మనం కూడా కల్పించి మనం కూడా గొప్పతనాన్ని చెప్పుకుంటూ ఆయన గొప్పతనాన్ని నెమరవేసుకుంటూ చెప్దాం అన్నది. అందులోని ఈరోజు ఏం చెప్పింది? పలవం. పలవం అంటే ఏమిటి? స్మరణ. తొమ్మిది రకములైనటువంటి తొమ్మిదో పాసురంలో ఉన్నాం కదా, తొమ్మిది రకములైన మనకి స్వామికి గల సంబంధాన్ని చెప్పుకున్నాం కదా, తొమ్మిది రకములైనటువంటి భక్తత్వం కూడా ఉంది. భగవంతుణ్ణి చేరుకోవాలంటే 9 మార్గాలు.
9 మార్గాలు.
ఏమిటా మార్గాలంట?
శ్రవణం,
శ్రవణం, నయనం, స్మరణం, కీర్తనం, పాదసేవనం, సఖ్యం, అర్చనం, వందనం, ఆత్మ దాస్యం, ఆత్మ నివేదనం.
దాస్య,
భగవంతుని పొందాలంటే మనం ఏం చేయాలి?
నవవిధ భక్తి
ఫస్ట్ది ఏమిటో తెలుసా? ఆత్మ నివేదనం. మనం మనన్ను భగవంతుడికి అర్పించేసుకోవాలి.
సమర్పించు.
ఒకవేళ అది కుదరలే, సఖ్యం, భగవంతుడితో కానీ భగవంతుని యొక్క భక్తులతో కానీ స్నేహం చేయాలి. అది అవలే. స్నేహం చేయడం అంటే కష్టమైన పని, పూర్తిగా వారిలా మారిపోవాలి. మూడోది ఏంటి? దాస్యం. భగవంతునికి కానీ భగవద్ భక్తులకి కానీ సేవలు చేస్తూ ఉండాలి. పోలే అవలే. తర్వాతది వందనం. వందనం అంటే ఏమిటో అక్కర్లే, అంజలి పరమోముద్ర అని రామాయణంలోనేమో హనుమంతుడు చెప్తాడు, అమ్మా నేను దాసోహం సమర్పించాలంటే ఇంకా నీకు నేను దాసోహం చేయలేని పరిస్థితుల్లో ఉన్నాను, వెనకాతల తోక కాలిపోయింది, లంక అంతా దహించిపోతుంది, ఆ యొక్క ఆంజనేయ స్వామి దగ్గరేమో మరి వెళ్ళాలంటే మనం ఎప్పుడు ఆచార్యుల వద్ద దగ్గర కానీ పెద్దల దగ్గరకు వెళ్ళాలన్నప్పుడు ముందు ఒక దాసోహం, వెళ్తున్నప్పుడు దాసోహం చెయ్యాలి కంపల్సరీగా. ఈయనేమో లంకనంతటి తలగబెట్టేశాడు, అశోకవనం కూడా అంటుకుపోయింది, వెనకాతలేమో తోక అంటుకుపోయింది, పడ్డాడా దాసోహం, ఆయన కూడా కాలిపోతాడు. అందుకు ఆకాశ మార్గం నుంచి సీతాదేవిని చూస్తూ ఏం చెప్పాడంట, అంజలి పరమో ముద్ర, అమ్మా ఇంతకన్నా దాసోహం చేయలేను, రెండు చేతుల్ని అంజలి ఘటించి ఇదే పరమైనటువంటి ముద్రగా నీకు దాసోహం చేస్తున్నానని చెప్పాడు. కాబట్టి ఇవేవి కుదరలే, ఆత్మనివేదం అవలే, సఖ్యం అవలే, దాస్యం అవలే, నువ్వేం చేయాలి? వందనం అంటే రెండు చేతులు జోడించైనా భగవంతుడు నమస్కారం చేయాలి. అది అవ్వలేదనుకో వందనం చేయలేవు. వందనం చేయాలంటే తక్కువ నామోషి ఉండాలి. ఎవరైనా నమస్కారం చేసుకోండి, కొంతమంది ఉన్నారు, కొంత పెద్ద పెద్ద పొలిటీషియన్స్ మనం నమస్కారం చేస్తే అంటారు, ఆ ఈ అంటే ఏమిటో తెలియట్లేదు నాకు. కొంతమంది ఏమో ఇలా పెడతారు నమస్కారం నమస్కారం ఏంటంట. ఒక చేతితో నమస్కారం చేసావనుకో నువ్వు శత్రువు నమస్కారం చేసినప్పుడు, శత్రువులకి మీరు ఎప్పుడైనా అబ్జర్వ్ చేశారో లేదో, శత్రువులకి ఇలా నమస్కారం చేస్తారు, లేదా ఆయుధాన్ని ఇలా సంధించండి అంటూ ఉంటారు. ఇలా ఒక చేతితో నమస్కారం పెట్టారనుకోండి శత్రువుకి నమస్కారం పెడుతున్నట్టు అంటారు. ఆత్మీయులకు ఎలా నమస్కారం చేయాలి? రెండు చేతులు జోడించి నమస్కారం చేయాలి. కాబట్టి ఆయన వందనం వందనం అని చేయాలంటే నామోషి ఎంత పోవాలి, గర్వం పోవాలి. ఇలా కూడా దండం పెట్టలేము. అందుకు ఏం చేయాలి? పోనీ దండం కూడా పెట్టవద్దయ్యా, అర్చనం. ఆయన పేర్లు 2, 3, 10 చెప్పుకుంటూ రెండు పుష్పాలు ఆయన మీద వేయి, అది కుదరలే. ఏం చేయాలంట? పాద సేవనం. ఆయనకైనా పాదాలు పట్టు, ఆయన ఎలాగా కనబడ్డ కదా, ఆయన భగవంతుడికి ఉత్తములుగా కీర్తించబడిన భాగవతోత్తములకైనా పాదాలని సేవనం చేసుకో, అది కుదరలే. పోనీ ఇది కుదరకపోతే ఏం చేయాలి? శ్రవణం. భగవంతుడి యొక్క గుణాలనైనా మీలా విన్నట్టైనా నటించండి, వినక్కర్లే, మీరందరూ విన్నట్టు నటిస్తారు కాబట్టి విన్నట్టైనా నటించాలంట శ్రవణం. ఇది కుదరలే. కీర్తనం. పోనీ వినడం అంటే అమ్మో దానికి ఎంతో వైరాగ్య జ్ఞానం కలగాలి, అది కుదరదు. కాబట్టి భగవంతుని కీర్తిద్దాం, పాటలే కదా, పాడుకుంటే ఏమైపోయింది కృష్ణ ఈవిడ పాడినట్టు. పోనీ ఇది కూడా అవ్వలేదనుకోండి, ఏం చేయమన్నదంట? స్మరణం. అంటే భగవంతుడి నామాన్ని స్మరిస్తూ ఉండండి. ఆ స్మరణ ఎలాగక్క, బయటికి కూడా చెప్పక్కర్లే, మీరు బయటగా మననాత్ త్రాయతే ఇది మంత్ర అని చెప్పింది ధాతు శబ్దం. మంత్రము అంటే ఏమిటో తెలుసా సంస్కృతంలో? మననాత్రాయతే ఇది మంత్ర. మననము చేత అంటే మనస్సులో అనుకోవడం చేతను మాత్రమే త్రాయతే రక్షించేది ఏదైనా ఉన్నదంటే మంత్రం. అందుకే గోదాదేవి ప్రతిరోజు కేశవనే పాడవం కేటిక్కడత్యో నారాయణనే నమక్కే పడే తరువా అంటూ భగవంతుడి నామాన్ని మననమైనా చెయ్యండి అనుకుంటూ చెప్తుంది. అలా ఈరోజు పాసురంలోని నవవిధ సంబంధాలు, నవవిధ భక్తులతో కూడినటువంటి ఉండి భగవంతుణ్ణి అలా మనస్సులో ధ్యానం చేస్తూ పడుకుని స్మరించుకుంటూ భగవంతుణ్ణి అనుభవిస్తున్నటువంటి అత్త కూతురైనటువంటి గోపికను ఈరోజు పాసురంలో గోదాదేవి గోష్ఠీ సభ్యులు లేపారు. స్వోచ్ఛిష్టమాలిక బంధగంధ బంధురజిష్ణవే విష్ణుచిత్తతనూజాయే గోదాయే నిత్యమంగళం మాదృశ కించనత్ర న బద్ధకంకణపానవే విష్ణుచిత్తతనూజాయే గోదాయే నిత్యమంగళం. కర్కటే పూర్వఫల్గుణ్యాం తులసీకాననోద్భవ పాండ్యే విశ్వంబరా గోదా వందే శ్రీరంగనాయకి. తిరుమల తిరుపతి దేవస్థానం ఆళ్వార్ దివ్య ప్రబంధ ప్రాజెక్ట్ వారి యొక్క సౌజన్యంతో నిర్వహించుకుంటున్నటువంటి తిరుప్పావై గుణానుభవ గోష్ఠిలో ఈరోజు 9 రోజు. స్వస్తి.
జై శ్రీమన్నారాయణ.